ఏంది ఆటో అన్ని పెట్టుకుంటున్నాయినా?
నా పేరు అమలాపురం గోకారి. ఈ నెల తొమ్మిదవ తారీఖున నంద్యాలలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి వారిని అరెస్ట్ చేసిన విధాన విధానము చాలా అక్రమము. శ్రీశైలం నియోజకవర్గము బుడ్డా రాజశేఖర రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు అక్రమము. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి ఆయనను రోడ్డు మార్గమున ఆయనను కార్లలో తల తరలిస్తూ అనేక కష్టాలు పెట్టి ఏసీబీ వాళ్ళు, సిఐడి వాళ్ళు తీసుకొని పోయి ఏసీబీ కోర్టులో రాత్రంతా ఆయనను నిద్ర లేకుండా ఆయనను సిఐడి వాళ్ళు సతాయించి తెల్లవారుజాము నాలుగు గంటలకు తీసుకొని పోయి ఏసీబీ కోర్టులో జడ్జి జడ్జి ముందర ప్రవేశపెట్టడం జరిగింది. కానీ జడ్జి గారైనటువంటి హేమా బిందు మేడం గారు కానీ సిఐడి వాళ్ళను ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అరెస్ట్ చేసినారు నోటి నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం తప్పు కదా, ఏ ఆధారాలతో అరెస్ట్ చేశారని ఆమె ఖండించలేదు. దీనికి కారణం ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వలన న్యాయ వ్యవస్థలు అన్నిటి అన్నిటి మీద కూడా ప్రజలకు నమ్మకం పోతుంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గము, నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
నా పేరు మహబూబ్ బాషా, ఆత్మకూరు పట్టణ ప్రధాన కార్యదర్శి. నేను మేము గత ఈ నెల ఎనిమిదవ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అప్పటి నుంచి కూడా మేము ప్రజల్లో ఉంటూ మా నాయకుడు, మా ప్రియతమ మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ఈ రోజుకు పదహారవ రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఒక మాజీ ముఖ్యమంత్రిని, అంటే ఒక గ్రామంలో చిన్న వ్యక్తిని అరెస్టు చేయాలంటే కూడా అతను ఎందుకు అరెస్టు చేస్తున్నారని చెప్పి తీసుకుపోయేటువంటి పోలీసులు, మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అలాగే పది సంవత్సరాలు ప్రధాన ప్రతిపక్ష నేతగా వ్యవహరించినటువంటి వ్యక్తికి అకారణంగా ఎలాంటి తప్పు చేయకపోయినా అక్రమంగా అరెస్టు చేసినారు. ఆ అరెస్టు నిరసిస్తూ ఇక్కడే కాదు, మా నియోజకవర్గమే కాదు, మా జిల్లా కాదు, రాష్ట్రమే కాదు, మన దాదాపు యాభై దేశాల ప్రపంచ దేశాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటల్ని, ఆయన నిజ నిబద్ధతను, ఆయన కమిట్మెంట్ ను బట్టి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఇప్పటికి కూడా నిరసనలు చేయడం జరుగుతా ఉంది ఇతర దేశాల్లో కూడా. అది నారా చంద్రబాబు నాయుడు అంటే. ఒక వ్యక్తి అవినీతి కేసులో అరెస్ట్ అయితే అతనిని విచారించే కొద్దీ అవినీతి బయటపడాలి. కానీ ఇది ఒక వెరైటీ కేసు. నారా చంద్రబాబు నాయుడు అవినీతి కేసు విచారించే కొద్దీ ఆయన గొప్పదనం బయటపడతా ఉంది ప్రపంచ దేశాల్లో. అది ఆయన నిబద్ధతకు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఇంతవరకు కూడా చేసిన రిలే నిరాహార దీక్షలతో పాటుగా ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఇదే విధంగా సతాయించినా, లేకపోతే ఆయన కుటుంబ సభ్యులను సతాయించినా, ఇతర టీడీపీ నాయకులని, అంటే ఇది ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, ముఖ్య తెలుగుదేశం నాయకులు ఇతర జిల్లాలలో యాత్ర చేస్తున్నప్పుడు వచ్చేటువంటి జనాల భారీ జనాలను చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ విన్నింగ్ కన్ఫామ్ అని చెప్పి వాళ్ళు నిర్ధారించుకొని ఏవి ఏదే ఏమైనా కానీ తెలుగుదేశం పార్టీ గెలిచకుండా చేయాలి, టీడీపీ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, నారా లోకేష్ బాబు గారి దగ్గరికి రాకుండా ఉంటారు, మనం గెలవచ్చు అనేటువంటి భ్రమలో ఉన్నారు. ఒక నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే డెబ్బై లక్షల నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున. ఏ ప్రపంచ దేశాల్లో, భారతదేశంలో ఏ రాష్ట్ర ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీకి లేనటువంటి భారీ సంఖ్యలో కార్యకర్తలు డెబ్బై లక్షల మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. ఈ డెబ్బై లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక వంద మంది లాగా నీ ఎక్కడ కూడా వైసీపీ లేకుండా చేసేటంత వరకు నిద్రపోరు. నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చేటంత వరకు మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు, మాజీ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఇదే విధంగా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. వీలైతే ఇంకా ఉధృతం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై బుడ్డా రాజశేఖర్ గారు, జై నారా చంద్రబాబు నాయుడు గారు.